ప్రకారం పదకొండు మందితోటి కూడుకున్న వారికి ప్రతిపక్ష హోదా ఎలా వస్తుందో చెప్పాల్సిన అవసరం ఉంది. ఇరవై ముగ్గురు శాసనసభ్యులు ఉన్నప్పుడే మైకులు ఇవ్వలేదు, మాట్లాడడం లేదు మమ్మల్ని ప్రతిపక్షంగా. ప్రతిపక్ష నాయకుడిని గౌరవించలేదు. అవినీతి శాఖ మంత్రిగా రాజ్యాంగేతర శక్తిగా వ్యవహరించిన సజ్జల రామకృష్ణారెడ్డి ఏ విధంగా రాష్ట్రంలో అరాచక పాలన సాగించాడో మనం చూసాం. మొత్తం ప్రభుత్వ యంత్రాంగాన్ని గుప్పెట్లో పెట్టుకొని అవినీతి కేంద్రంగా మార్చి అక్రమాలకు కేంద్ర బిందువుగా మారిన రామకృష్ణారెడ్డి ఇవాళ మాట్లాడుతూ ఉన్నాడు. అసలు పద గెలిచిన పదకొండు మంది ఎమ్మెల్యేలు ఏమైపోయారు? నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు, రాజ్యసభ సభ్యులను, ఎమ్మెల్సీలను పెట్టుకొని వాళ్ళు ఎవరు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? ఏ బాధ్యతతో నువ్వు మాట్లాడుతున్నావు? కనీసం నువ్వు కార్పొరేటర్గా గెలిచావా? ఎక్కడైనా ప్రజాప్రతినిధిగా ఎన్నికయ్యావా? కేవలం జగన్మోహన్ రెడ్డికి డిఫాక్టో సీఎంలాగా వ్యవహరించి అవినీతిని కేంద్ర కేంద్ర బిందువుగా మారావు. నీ కొడుకుతోటి సైకో ఫ్యాక్టరీ పెట్టించి సైకో ద్వారా సోషల్ మీడియాని అడ్డం పెట్టుకుని దుష్ప్రచారం చేస్తూ ఉన్నావు. అసెంబ్లీకి వచ్చి మాట్లాడే దన్ను ధైర్యం నీ జగన్మోహన్ రెడ్డికి లేదు. తను చేసిన అరాచకాల అక్రమాలకు సమాధానం చెప్పాల్సి వస్తే పారిపోతా ఉన్నాడు. అలాంటి వ్యక్తికి మద్దతుగా నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. బ్లూ మీడియా నాయకుడు నువ్వు. ఈరోజు కూడా కొన్ని వందల మందిని పెట్టి తప్పుడు ప్రచారం చేస్తున్నావు, గోబెల్స్ ప్రచారం చేస్తున్నావు. ఏదైతే ఆరు సూత్రాల పథకాన్ని అమలు చేసి సంవత్సరంలోనే దాన్ని అమలు చేసి ఇవాళ దేశంలో ఏ రాష్ట్రంలో లేని పెన్షన్లు కానీ సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్న రాష్ట్రంగా ఎన్డీఏ కూటమి ఉంది ఈ రాష్ట్రంలో, చంద్రబాబు గారి నాయకత్వంలో. దాన్ని కూడా వక్రభాష్యం చెబుతున్నావు. ఏదైతే ఎన్నికల ముందు చెప్పిన వాగ్దానాల్లో డెబ్బై శాతం పైగా అమలు చేసిన